సిరిసిల్ల జిల్లా నర్మాలలో వరదల్లో చిక్కుకున్న ఐదుగురిని రక్షించేందుకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ చేసిన కృషి ఫలించింది. ఆయన విజ్ఞప్తితో రక్షణ శాఖ నాలుగు ఆర్మీ హెలికాప్టర్లను పంపగా రెండు హెలికాప్టర్లు బాధితుల్ని ఎయిర్ లిఫ్ట్ చేసి కాపాడాయి. కేంద్ర మంత్రి స్వయంగా నర్మాలకు చేరుకుని బాధితుల్ని పరామర్శించారు. తన ప్రాణాలను రక్షించారని ప్రజలు బండి సంజయ్ ను రియల్ హీరోగా కొనియాడారు. మరోవైపు వరదల్లో గల్లంతైన పంపుకాడి నాగయ్య కుటుంబాన్ని పరామర్శించి కుమారుడు సాయికి లక్ష సహాయం అందించారు. రెస్క్యూ ఆపరేషన్ లో కీలక పాత్ర పోషించిన ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని శాల్వాతో సన్మానించారు. జిల్లా కలెక్టర్ ఎస్పీ కృషిని ప్రత్యేకంగా అభినందించిన బండి సంజయ్ ఈ సమయంలో రాజకీయాలు వద్దు, రాష్ట్ర ప్రభుత్వంతో సమన్వయంగా సహాయక చర్యలు కొనసాగిస్తామన్నారు. నర్మాల గ్రామంలో బాధితుల్ని పరామర్శించే సమయంలో బండి సంజయ్కు మాజీ మంత్రి కేటీఆర్ ఎదురుపడి అభివాదం చేశారు.
జిల్లా కలెక్టర్ గారు ఈ సార్ కూడా నేను చెప్పులు వేసుకున్నట్టు అంటే రాజన్న సిరిసిల్ల జిల్లాకు ఈ కలెక్టర్ గారు, ఎస్పీ గారు నిజంగా వీళ్ళు ఉండడం చాలా గ్రేట్. వీళ్ళు గ్రేట్ ఆఫీసర్స్. వాళ్ళు ఏ పార్టీ సంబంధం రాజకీయ నాయకులు కాదు వాళ్ళు. కానీ ఒక అధికారులు కష్టపడి పనిచేసినప్పుడు, ఒక గొప్ప కార్యంలో సక్సెస్ అయినప్పుడు వాళ్ళకు పొగడాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుంది. కాబట్టి వీళ్ళిద్దరికీ నిజంగా వీళ్ళిద్దరు కూడా హ్యాట్స్ ఆఫ్. వీళ్ళిద్దరు కూడా వీళ్ళిద్దరు నిజంగా నిన్నటి కూడా.
దిగుతుంది ఇక, దిగుతుంది.
దిగుతుంది.
ఇక ఇక మనుషులు చూడ, ఇక ఇక
ఏదో బస్సు ఉన్నది కదనే. అదే బస్ అనేది
ఇక ముగ్గురు, నలుగురు, నలుగురు, ఇటు ఒకరు వేరు, ఇటు ముగ్గురు. నేను వీడియో చేస్తున్నా, వీడియో తీస్తున్నా. ఇక నలుగురు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదుగురు ఉన్నారే, ఐదుగురు ఉన్నారు, ఐదు మెంబర్లు, ఫైవ్ మెంబర్స్.
దించినట్టుండు, కిందికి దించుడు, కిందికి దించుడు.
ల్యాండ్ అవుతుంది.
ఐదుగురు ఉన్నారే,
ఐదుగురు ఉన్నారు, ఫైవ్ మెంబర్స్.
మళ్ళీ ఏడ తీస్తాను, మళ్ళీ ఇటు.
ఏ అనుకోరా అనుకుంటాడు మామూలుగానే.
ఇలా చెత్త ఉల్టా అయినాయి కదా, ఈ చెత్త అడ్డం ఉంది, లేకుంటే ఇంకా మంచిగా ఉంది.
ఎక్కలే.
ఏం చేస్తున్నారు? దగ్గరకైతే వేయరు.
ఛానల్ ఉందా యూట్యూబ్?
లేదు.
లేదా? నెంబర్ ఇచ్చినాక నాకు జర పంపు.
సరే,
ఏ నాకు లేదు.
ఎక్కలే, ఎక్క ఎక్కలే ఇంకా
మీరు ఇంకొకడు ఉన్నాడు.
ఎక్కలే నాయన, ఎవ్వరు ఎక్కలే. ఇప్పుడు ఒక ఇగో ఇప్పుడు ఇగో ఇప్పుడు ఒకట ఒక ఆయన పోయిండు. దిగింది, ఇగో ల్యాండ్ అయింది, ల్యాండ్ అయింది, అయింది.
కిందికి ల్యాండ్ అయింది. నెంబర్ చెప్పండి.
Nine double four double one seven five.
Nine double four double one అదే ఆపుతున్నాడు ల్యాండ్ మళ్ళీ మనీ ట్రాన్స్ఫర్
మొత్తం మొత్తం ఎక్కలే మరి.
దాంట్లో ఎక్కుతారు కావచ్చు. మొత్తం ఒక దాంట్లో రారు కావచ్చు. కెపాసిటీ ఉంటుంది కదా దానికి.
ఇంకిద్దరు ఉన్నారు కింద.
నాకు వాయిస్ నర్మల మస్తు కనబడుతుంది.
ఆ వ్యక్తిని కాపాడము, ఇటు పోలీస్, ఇటు ఈ జిల్లా అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా కష్టపడి పనిచేయడం నిజంగా చాలా గ్రేట్. వీళ్ళిద్దరు కూడా అమ్మ అందరు ప్రజల తరపున మీ ఇద్దరు కూడా హ్యాట్స్ ఆఫ్ సార్. ఇద్దరు మీరు చాలా గ్రేట్ ఆఫీసర్స్. మీరు ఈ పొగుడుతున్నా అని చెప్పి వాళ్ళు ఏదో వాళ్ళు వాళ్ళు ఈ బీజేపీ కాదు, నా బీఆర్ఎస్ కాదు, నా కాంగ్రెస్ వాళ్ళ అధికారులు సేవ చేసిండ్రు, వాళ్ళని ప్రోత్సహించాలి. ఎవరు సేవ చేస్తే కింది సిబ్బంది కూడా, వాళ్ళతో పాటు సిబ్బంది కూడా, కానిస్టేబుల్స్ కానీ హోంగార్డ్స్ కానీ వీళ్ళ డిపార్ట్మెంట్ అందరూ కూడా కష్టపడి పనిచేసి వాళ్ళిద్దరు కూడా హ్యాట్స్ ఆఫ్. వీళ్ళిద్దరు లేకుంటే వాళ్ళు భయంతో ఏమైతే తెలియదు. అక్కడ బాధితులకు భరోసా ధైర్యం నింపింది వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరు నిజంగా గ్రేట్ ఆఫీసర్.